చిత్తూరులో చైన్ స్నాచర్ల అరెస్ట్, పది లక్షల విలువైన బంగారం, బైక్ స్వాధీనం. చిత్తూరు జిల్లా సోమల పోలీసులు భారీ చైన్ స్నాచింగ్ కేసును ఛేదించారు. గత కొద్ది రోజులుగా సోమల, గంగవరం, పెద్దమండెం, చిన్నమండెం, గాలివీడు, నిమ్మనపల్లి మండలాల్లో ఒంటరిగా వెళ్తున్న మహిళలపై దాడి చేసి బంగారు చైన్లు లాక్కున్న ఈ ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో పెద్దశెట్టి శంకర్ డ్రైవర్గా పనిచేస్తూ అన్నమయ్య జిల్లాకు చెందినవాడు. సదనాల హరి ఇతను కూడా డ్రైవర్గా పనిచేస్తూ మదనపల్లె ప్రాంతానికి చెందిన వీరిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నిందితుల వద్ద నుంచి ఆరు బంగారు చైన్లు, దొంగతనానికి ఉపయోగించిన మోటారు సైకిల్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ సుమారుగా పది లక్షలు. చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు ఎస్డిపిఓ ప్రభాకర్ పర్యవేక్షణలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి నిందితులను పట్టుకున్నారు. గత మూడు నెలలుగా చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో చైన్ స్నాచింగ్కి పాల్పడుతూ పోలీసుల నుంచి తప్పించుకుంటున్న ఈ ఇద్దరిని పోలీసులు చివరకు అరెస్ట్ చేశారు.